Hollywood star hero, global star, mega power star Ram Charan, S శంకర్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా అప్డేట్స్ కోసం మెగా అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పాటలు సినిమాపై అంచనాలు అమాంతంగా పెంచేశాయి. ఇక టీజర్ కోసం ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవల వరుస పరాజయాలతో సతమతమవుతున్న మ్యావరిక్ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన ఈ సాలిడ్ ప్రాజెక్ట్ తనకి మంచి కంబ్యాక్లా నిలుస్తుందని చాలామంది ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ చిత్రం నుంచి వరుస అప్డేట్స్ వస్తూ ఉండగా ఈ సినిమాపై ఒక క్రేజీ రూమర్స్ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా విశేషాలను తాజాగా ఎస్ఎస్ రాజమౌళి గారు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలా? ఈరోజు ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు ram charan. Ram charan game చేంజర్తో వస్తూ ఉన్నాడు. ప్రపంచాన్ని వెళ్తాడు ఈ సినిమాతో, మెగా పవర్ చూపిస్తాడు, చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఆయన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లోనే పదహారో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం తెలిసిందే. ఇటీవలే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా తొందరలోనే పట్టాలెక్కనుంది.